జీవితంలో మనకు ఎవరూ చెబని కొన్ని నిజాలు ఉంటాయి. కానీ ఆ నిజాలే మన దారిని మార్చేస్తాయి. మొదటి నిజం, నీకు నువ్వే తోడు. ప్రపంచం నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు. నీ బాధ ఎవరూ ఫీల్ కావచ్చు. కాని నీ కోసం నిలబడేది నువ్వే. ఎవరినీ ఆశించి నిలబడకు. రెండో నిజం, ఎవరూ నీ మార్పు కోసం రారు. నీ జీవితం నీ బాధ్యత. అదృష్టం వచ్చేద్ని కాదు, తెచ్చుకోవాలి. నీ ఏ నీని నిర్మిస్తాయి. మూడో నిజం, ప్రతి కష్టం నీకు శత్రువు కాదు. కొన్ని కష్టాలు మనల్ని బలంగా మార్చేందుకు వస్తాయి. మనల్ని నేర్పిస్తాయి. మనల్ని మలుస్తాయి. కష్టాల్ని ద్వేషించకు, వాటి నుంచి నేర్చుకో. నాలుగో నిజం, ప్రతి ఒక్కరికీ చూపించాల్సిన అవసరం లేదు. కొంతమంది ఎప్పటికీ అర్థం చేసుకోరు నీ ప్రాముఖ్యత, నీ విలువ, నీ ప్రయత్నాలు. నీ శాంతి కోసం నీ శక్తిని కాపాడుకో. ప్రతి ఒక్కరి అప్రూవల్ కోసం బ్రతకవద్దు. ఐదో నిజం, జీవితం మారడానికి ఒక్క నిర్ణయం చాలు. ఒక్క మంచి అలవాటు, ఒక్క మంచి నిర్ణయం, ఒక్క మంచి మార్పు నీ దారిని పూర్తిగా మార్చేస్తుంది. ప్రతిరోజూ చిన్న చిన్న స్టెప్స్ వే. ఒక్కరోజు ఆ స్టెప్స్ నిన్ను నీ కలల దగ్గరకు తీసుకెళ్తాయి. గుర్తుపెట్టుకో, జీవితం కఠినం కావచ్చు, ప్రయాణం నెమ్మదిగా ఉండవచ్చు. కాని నువ్వు ఆగకుండా ఉండ సోలాంజ్. ఏదో ఒకరోజు నీ విజయమే గళం వింటుంది. నీ మీద నమ్మకం పెట్టుకో. నీ ప్రయాణం నీదే, నీ విజయం నీదే.